Audio Jungle.
గత వారం రోజులుగా ఊసరవెల్లి రంగులు మారుస్తున్నట్టు అంతకన్నా స్పీడ్గా పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్స్ మార్చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఫ్యాక్ట్స్ ఫైండింగ్ కమిటీ ద్వారా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మనకి ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇవ్వాలి అని ఒకప్పుడు చెప్పిన మీరు ఇప్పుడు అసలు కేంద్ర ప్రభుత్వం గురించి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడట్లేదో ఖచ్చితంగా మీరు స్పష్టత ఇవ్వాలి. అట్లాగే ప్రత్యేక హోదా అవసరం ఉంది ఈ రాష్ట్రానికి అని చెప్పిన మీరు ఇప్పుడు ప్రత్యేక హోదా రాకపోయినా పర్వాలేదు అని చెప్పి స్టేట్మెంట్లు మార్చారు. ఇలాగ స్టేట్మెంట్స్ మారుస్తున్న మీరు ఇలాగ ఊసరవెల్లి కన్నా ఫాస్ట్గా మా స్టేట్మెంట్స్ మారుస్తున్న మీరు మీకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారో కూడా ప్రజలకు స్పష్టత ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.